విశాఖలో ఉన్న ANR book store, Maddilapalem Krishna college పక్కనే ఉన్న ఏఎన్ఆర్ బుక్ స్టోర్లో ప్రతి SCHOOL పిల్లలకి ఇక్కడ అందుబాటు ధరల్లోకి ఇక్కడ బుక్స్ అన్నీ దొరకడం జరుగుతుంది. అయితే మనం చూస్తున్నాం ఈ బుక్స్ ప్రీకేజీ నుంచి +2 వరకు 1 2 3 4 6 7 8 9 10 +1 2 వరకు ఇక్కడ అన్ని పుస్తకాలు ఇక్కడ టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ దొరకడం జరుగుతుంది. అయితే మనం చూస్తున్నప్పటికీ ఇక్కడ ప్రతిదీ కూడా చాలా తక్కువ ధరలకే ఇక్కడ దొరుకుతుందని చెప్పేసి అయితే తెలుస్తుంది. ఇక్కడ షాప్ వాళ్ళతో మాట్లాడితే వీళ్ళు ఎక్కువగా బుక్స్ అంటే కన్సల్ట్గా తీసుకుంటే చాలా తక్కువ ధరలకే ఇస్తారని చెప్పేసి అని కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మనం ఇప్పుడు చూస్తున్నాం ఈ బుక్ స్టోర్లోని ప్రతి బుక్స్కి చాలా నాణ్యతమైనటువంటి బుక్స్గా ఇక్కడ చెప్పుకోవచ్చు. మంచి క్వాలిటీ అండ్ క్వాంటిటీతో ఉండేటువంటి ఈ బుక్స్ ఇంకా చాలా వరకు ఉన్నాయి. అయితే ప్రతి SCHOOL దగ్గర నుంచి ఇక్కడికి వెళ్తూ ఉంటాయి. ఇక్కడ నుంచే ప్రతి SCHOOL పిల్లలు ప్రతి SCHOOL దగ్గర నుంచి ఇక్కడ నుంచే బుక్స్ అన్ని సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఈ బుక్స్ అన్ని ప్రతిదీ కూడా ఇక్కడ నుంచే సప్లై ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ ఫస్ట్ క్లాస్ నుంచి second class, third class, fourth class books అన్నీ కూడా ప్రతిదీ కూడా అందరికీ అందుబాటు ధరలోకే దొరుకుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. అయితే మనం చూస్తున్నాం ఈ బుక్స్ని ఇంకా వివిధ జిల్లాలకు కూడా ఇక్కడ నుంచి తరలింపు చేయడం కూడా జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అయితే 500 స్కూల్స్ వరకు వీళ్ళు ఇక్కడ నుంచి సప్లై చేస్తారని కూడా అయితే చెప్పడం జరుగుతుంది.
నా నేమ్ చైతన్య సార్. మా book shop ANR book bank. మా దగ్గర ప్రీకేజీ నుంచి +2 వరకు all available text books and note books కానీ అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఆల్ ఏదైనా ఐటమ్ మా దగ్గర దొరుకుతుంది.
ఎన్ని స్కూల్స్ వరకు మీరు ప్రొవైడ్ చేస్తారు?
నియర్లీ కౌంటర్స్ ఒక 15 to 20 sir. Almost మనం విజయనగరం, గుంటూరు ఆ సరౌండింగ్స్ మొత్తం కలిపి ఒక 500 స్కూల్స్ ఉంటాయి.
ఒకవేళ మీకు ఆర్డర్ వస్తే ఆల్ ఓవర్ స్టేట్ ఇస్తారా?
మొత్తం ఎక్కడైనా డెలివరీ అవైలబుల్ మాది.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే స్కూల్స్ అన్నిటికీ ఇక్కడ ఈ స్టోర్ నుంచి సప్లై అవుతుంది.
ఈ స్టోర్ నుంచే సప్లై ఉంటుంది సార్.
అదే
ఆల్మోస్ట్ ఒక 90% ఉంటుంది. అందరి గురించి మనం మళ్ళీ చెప్పకూడదు.
అదే ఇప్పుడు మీకు స్టోర్లో అంటే ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉంటుంది?
నా దగ్గర ప్రీకేజీ అంటే నర్సరీ నుంచి 10th వరకు ఫుల్గా ఉంటుంది. +2, +1, +2 వరకు ఓన్లీ టెక్స్ట్ బుక్స్ వరకు అవైలబిలిటీ ఉంటుంది. ఎన్సీఈఆర్టీ కూడా అంతే సేమ్. మళ్ళీ గైడ్స్ అవి అయితే నా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
మిగతా స్టేషనరీ ఉంటాయి.
All stationery and thermocol sheets and gift items. వాళ్ళ క్వాంటిటీని బట్టి మన ప్రైస్ ఉంటుంది, కానీ మన ముందే ప్రైస్ ఒకటి చెప్పలేం. అది మార్కెట్ ఫీల్ ఎలా ఉందంటే అది వేరేగా ఉంటుంది కాబట్టి మనం వాళ్ళు డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి మాట్లాడుకుంటే ఆ మార్జిన్ వాళ్ళకి సెట్ అవుతుంది.
అదే ఈ షాపు ఎక్కడ మేడం, అడ్రస్ ఏంటి?
ఇది మద్దిలపాలెం సార్, కృష్ణా కాలేజ్ దగ్గర ANR book bank అని ఉంటుంది.
అయితే ఈ బుక్ స్టోర్కి ఇక్కడికి రావాలి అనుకున్నట్టయితే మద్దిలపాలెం దగ్గర ఉన్న కృష్ణా కాలేజ్ పక్కనే ఉన్న ANR book store దగ్గరికి రావాల్సిందే. అయితే మీ స్కూల్ పిల్లలకి మీకు ఎక్కడ బుక్స్ కొనమని చెప్తారో అదే స్పాట్ ఇది. ఇక్కడికి కంపల్సరీగా అందరూ వచ్చి బుక్స్ కొనుక్కొనే వెళ్తూ ఉంటారు. కెమెరామెన్ జగదీష్తో వెంకట్, 6K news, Visakhapatnam.